పూరీ జగన్నాథుని రత్న భాండాగారంలో సొరంగ మార్గం ఉందా లేదా? ఈ ప్రశ్నకు సమాధానం కోసమే దేశమంతా ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. రత్న భాండాగారం రహస్య గదిని తెరిచి అందులోని సంపదను తాత్కాలికంగా స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. అయితే రత్న భాండాగారం దిగువన ఉందని చెబుతున్న మరో రహస్య గదికి సొరంగ మార్గం మాత్రం కనిపించలేదు. ఈ విషయంలో ఒడిశా హైకోర్టు మాజీ జడ్జ్ జస్టిస్ బిశ్వనాథ్ రథ్ నేతృత్వంలోని కమిటీ సంచలన నిర్ణయం తీసుకుంది. చరిత్రకారులు కాన్ఫిడెంట్గా ఉందని చెబుతున్న సొరంగ మార్గాన్ని గుర్తించేందుకు అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించాలని డిసైడ్ అయింది. ఇంతకు రత్న భాండాగారపు రహస్య గదిలో దొరికిన సంపద లెక్కలేంటి? సొరంగ మార్గాన్ని గుర్తించేందుకు ఎలాంటి టెక్నాలజీ ఉపయోగించబోతున్నారు? What the story?
ఇంకా వీడని రత్న భాండాగారపు సొరంగ మార్గం మిస్టరీ. సొరంగ మార్గాన్ని గుర్తించేందుకు కమిటీ కీలక నిర్ణయం. ఏఎస్ఐ లేజర్ స్కాన్తో అతి పెద్ద మిస్టరీ వీడిపోతుందా? రత్న భాండాగారం గత కొన్ని రోజులుగా హెడ్లైన్స్ లో నిలుస్తున్న one and only burning issue ఇదే. ఒడిశాలో ఎప్పుడైతే బీజేపీ సర్కార్ రూలింగ్ లోకి వచ్చిందో అప్పుడే జగన్నాథుడి రత్న భాండాగారం దేశం దృష్టిని ఆకర్షించడం మొదలుపెట్టింది. ఎందుకంటే అంతకు ముందున్న బిజు జనతాదళ్ సర్కార్ రత్న భాండాగారాన్ని తెరిపించాలనే భక్తుల డిమాండ్ను పట్టించుకోలేదు. అసలు కోట్లాది మంది భక్తుల సెంటిమెంటును నవీన్ ఎందుకు పట్టించుకోలేదు అన్నది ఇప్పటికీ అర్థం కాని $1 మిలియన్ ప్రశ్న. అందుకే తాము గెలిస్తే రత్న భాండాగారం తలుపులు తెరుస్తామనే బీజేపీ హామీని ఒడిశా వాసులు నమ్మారు. ఫలితాలు అందుకు తగ్గట్టే వచ్చాయి. కమలనాథులు కూడా మాట నిలబెట్టుకున్నారు. మొదట కోవిడ్ సమయంలో మూసేసిన 4 ద్వారాలను తెరిపించారు. ఆ తర్వాత రత్న భాండాగారం తలుపులు తెరిచారు. చివరికి 46 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత రహస్య గది తలుపులు తెరిచి అందులోని సంపదను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ కు తరలించారు కూడా. అంతవరకు అంతా ఓకే. కానీ భక్తుల్లో ఎక్కడో కొన్ని అనుమానాలు అలాగే ఉండిపోయాయి. అందుకారణం రత్న భాండాగారం గురించి తాము విన్న లెక్కకు మించిన కథలే. ఆ కథల్లో ఒకటే సొరంగ మార్గం. కానీ రహస్య గదిలో దాని జాడే కనిపించలేదు. మరి సొరంగ మార్గం ఎక్కడా? అది నిజంగా ఉందా లేదా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే 46 సంవత్సరాల తర్వాత తెరిచిన రహస్య గదిలో ఏముందో తెలుసుకోవాలి. కోట్ల మంది ఉత్కంఠగా ఎదురుచూస్తున్న ఒడిశాలోని పురి జగన్నాథుని రత్న భాండాగారం రహస్య గదిని 46 ఏళ్ల తర్వాత గురువారం తెరిచారు. భారీ పెట్టెలు, అల్మారాల్లో ఉన్న స్వామివారి ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ కు తరలించారు. జస్టిస్ బిశ్వనాథ రథ అధ్యక్షతన ఏర్పాటు చేసిన 11 మంది సభ్యుల సమక్షంలో ఉదయం 9:51 గదిని తెరిచారు. సాయంత్రం 5:15 వరకు దశల వారీగా రహస్య గదిలో ఉన్న విలువైన సంపదను స్ట్రాంగ్ రూమ్ కు చేర్చారు. ఆ 7 గంటల సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా శ్రీక్షేత్రం వెలుపల గట్టి పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఉదయం 8 గంటల నుంచే భక్తుల ప్రవేశాలు నిలిపేశారు. ముందు జాగ్రత్తగా ఆలయం లోపల స్నేక్ హెల్ప్ లైన్, ఓడ్రాఫ్ జవాన్లను సిద్ధంగా ఉంచారు. హైమాస్ట్ దీపాలు, గ్యాస్ కట్టర్లు, ఆక్సిజన్ సిలిండర్లను తమ వెంట తీసుకువెళ్లారు. కానీ వాటితో అవసరం లేకుండానే రహస్య గది నుంచి స్వామివారి సంపదను స్ట్రాంగ్ రూమ్ కు తరలించారు. సాయంత్రం 6 గంటలకు వెలుపలకు వచ్చిన జస్టిస్ రథ్ శ్రీక్షేత్ర పాలనాధికారి అరవింద్ పాఢి రహస్య గది నుంచి సంపద తరలింపుపై వివరాలు చెప్పారు.
हमने मंदिर जो बाहर भंडार का खुलने का बंदोबस्त किया, चाबी खुल गया 9:51 को। और हमारे जो हम निष्पत्ति लिए थे, सरकार का जो एसओपी आया है उसके हिसाब से उसको अनुपालन करते हुए भीतर भंडार खोल के उसका एक एक अलमीरा हमने खुला। एक अलमीरा को 1 नंबर अलमीरा में शिफ्ट किया, 2 अलमीरा का 2 नंबर अलमीरा में शिफ्ट किया। हमने टोटल 4 अलमीरा 3 संदूक वहां पे पाया। सबको हम खोल के एक एक करके एक एक अलमीरा में शिफ्ट किया। सब शिफ्टिंग कंप्लीट हो गया।
రహస్య గదిలో పెద్ద పరిమాణంలో 3 పెట్టెలున్నాయి. వాటిలో 2 కలపతో చేసినవైతే ఒకటి స్టీల్తో చేసింది. అలాగే 4 భారీ సైజు అల్మారాలు ఉంటే వాటిలో 3 కలపతో చేసినవి ఉన్నాయి. వాటిలో చిన్న కంటైనర్ తరహా పెట్టెల్లో స్వామివారి ఆభరణాలు ఉన్నాయి. అయితే వాటి వివరాలను మాత్రం బహిర్గతం చేయలేదు. ఎందుకంటే పూర్తి లెక్కింపు తర్వాతే జగన్నాథుని సంపదపై ప్రకటన ఉంటుందని కమిటీ ముందే చెప్పింది. కాకపోతే ఒక విషయాన్ని మాత్రం రథ్ కమిటీ స్పష్టం చేసింది. స్వామివారి సంపద భద్రంగా ఉందట, ఎక్కడా చెక్కు చెదరలేదని ప్రకటించారు. కానీ చాలా మంది జస్టిస్ రథ్ నుంచి మరో ప్రకటన కోరుకుంటున్నారు. రహస్య గది నుంచి సొరంగ మార్గం ఉందా లేదా అన్న దానిపై రథ్ ఏం చెబుతారని ఉత్కంఠగా ఎదురు చూశారు. అయితే రథ్ మాత్రం రహస్య గది నుంచి సొరంగ మార్గం ఉందన్న అంశాన్ని తాము పరిశీలించలేదని ప్రకటించారు. ప్రభుత్వ మార్గదర్శకాల్లో దీని ప్రస్తావన లేదని గుర్తు చేశారు. అలా అని రహస్య గది నుంచి సొరంగ మార్గాన్ని గుర్తించే ప్రక్రియను పక్కన పెట్టేసినట్టు కాదు, దానికి ఓ మార్గం ఉందని రథ్ కమిటీ చెప్పింది.
हम लोग सरकार को लिखेंगे, अगर कोई वैज्ञानिक पद्धति वहां करने का है, सरकार हमको अनुमति दे और कोई भंडार है वो संभावना है लोगों दिखाते हैं, हमको मालूम नहीं कहाँ पे बुक में भी लिखा गया नहीं है, कोई रिपोर्ट में लिखा गया नहीं है। फिर भी जनता का क्योंकि आशंका हो रहा है, इसलिए हम तय किए हैं सरकार को अनुरोध करेंगे जल्द से जल्द सरकार का जो नियम पालन करने के लिए आएगा, एसओपी आएगा, उसी हिसाब से हम आगे बढ़ेंगे।
నిజానికి రత్న భాండాగారం నుంచి స్వామివారి సంపద తరలింపు పూర్తయింది కాబట్టి ఇక లెక్కింపు మొదలు పెట్టడం ఒక్కటే మిగిలింది. అయితే అందరూ కోరుతున్నట్టు సొరంగ మార్గం, మరిన్ని రహస్య గదులు ఉన్నాయో లేవో తెలియాలంటే లేజర్ స్కాన్ నిర్వహించాల్సి ఉంటుంది. దానికి ప్రభుత్వ అనుమతి అవసరం. భాండాగారం మరమ్మతులు, సంపద లెక్కింపు పూర్తయిన తర్వాత అధ్యయన సంఘం మరోసారి సమావేశమై రహస్య గదుల్ని శోధించడంపై ప్రభుత్వానికి సిఫారసు చేస్తుంది. ప్రస్తుతానికి తమకు అప్పగించిన బాధ్యతను నెరవేర్చినట్టు రథ్ వివరించారు. సంపదంతా తాత్కాలిక ఖజానాలో భద్రపరిచి సీల్ చేయించినట్టు వివరించారు. అయితే రథ్ ఈ ప్రకటన చేసిన తర్వాత ఓ వార్త వెలుగులోకి వచ్చింది. రత్న భాండాగారం దిగువన మరిన్ని రహస్య గదులు ఉన్నాయన్న చరిత్రకారుల అనుమానాలను తీర్చేయాలని బీజేపీ సర్కారు డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. అందుకు అడ్వాన్స్డ్ లేజర్ స్కానింగ్ టెక్నాలజీ వినియోగించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయట. పూర్తిస్థాయి విచారణ పూర్తయిన తర్వాత లోపలి గదులను ఏఎస్ఐకి పూర్తిగా అప్పగించబోతున్నట్టు తెలుస్తోంది. అదే జరిగితే రత్న భాండాగారం విషయంలో చరిత్రకారులు, భక్తుల అనుమానాలన్నీ తీరిపోయే అవకాశం ఉంటుంది. మరిన్ని రహస్య గదులు ఉన్నాయనే ప్రచారాన్ని ప్రభుత్వం ఇంత సీరియస్ గా తీసుకోవడానికి చాలా కారణాలు కనిపిస్తున్నాయి. ప్రధానంగా శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో రహస్య గదులు, సొరంగ మార్గంపై ఆలయ అర్చకులు, పాలకుల నుంచి వివిధ వాదనలు వినిపిస్తున్నాయి. రత్న భాండాగారం నుంచి పురాతన రాజప్రసాదం వరకు సొరంగ మార్గం ఉందని, దీనికి అనుసంధానంగా 5 రహస్య గదులు ఉన్నాయని జగన్నాథుడికి నిత్యం సేవలందించే జగన్నాథ స్వయం మహాపాత్ర రహస్య గదిని తెరిచిన సమయంలోనే చెప్పడం ఉత్కంఠ రేపింది. సొరంగ మార్గంలోని రహస్య గదుల్లో స్వామివారి సంపద ఉన్నట్లు తన తండ్రి చెప్పినట్టు ప్రకటించారాయన. ప్రముఖ చరిత్రకారుడు దామోదర్ ప్రధాని అయితే 1971లో ప్రస్తుత పురీరాజు గజపతి దివ్యసింగ్ దేవుకు పట్టాభిషేకం జరిగాక బోడోదొండలో నూతన రాజప్రసాదం నిర్మించారట. అంతకుముందు బలిసాహిలో పురాతన రాజమహల్ ఉండేది. శ్రీక్షేత్రం రహస్య గది నుంచి మహల్కు సొరంగ మార్గం ఉన్నట్లు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయట. రహస్య గదుల సంగతిని కాలక్రమంలో అంతా మర్చిపోయారు అనేది దామోదర్ మాట. పరిశోధిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని ఆయన అభిప్రాయపడ్డారు. దీనిపై పురీరాజు దివ్యసింగ్ దేవ్ స్పందించారు. సొరంగ మార్గం ఉనికి ఏఎస్ఐ నిర్వహించే లేజర్ స్కానింగ్ లో తేలుతుందని చెప్పారు. గురువారం రహస్య గది తలుపులు తెరిచాక ఆయన లోపలికి వెళ్లారు. స్వామివారి ఖజానా గది, తాత్కాలిక స్ట్రాంగ్ రూములు పరిశీలించిన తర్వాత కీలక వ్యాఖ్యలు చేశారు. సొరంగ మార్గంతో పాటు లోపల మరికొన్ని రహస్య గదులున్నాయన్న సంగతి తాను కూడా విన్నట్టు చెప్పారు. మరమ్మతులు చేపట్టనున్న ఏఎస్ఐ లేజర్ స్కానింగ్ చేస్తే అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని పేర్కొన్నారు. మొత్తంగా పూరి జగన్నాథుని రత్న భాండాగారం చుట్టూ దశాబ్దాలుగా అల్లుకున్న కథలన్నింటికీ శుభం కార్డు వేసే ప్రయత్నాలు జరుగుతున్నట్టు కనిపిస్తోంది. 46 సంవత్సరాల తర్వాత రహస్య గది మిస్టరీని ఛేదించినట్టుగా చరిత్రకారులు, ఆలయ అర్చకులు చెబుతున్న సొరంగ మార్గం మిస్టరీని కూడా ఛేదించేస్తే ఒడిశా ప్రజలకు అంతకు మించి ఇంకేం కావాలి? ఈ మొత్తం ఎపిసోడ్లో ఒక్కటి మాత్రం నిజం. చరిత్రకారులు చెబుతున్నట్టు సొరంగ మార్గాన్ని గుర్తిస్తే మాత్రం రత్న భాండాగారం మిస్టరీ ఛేదనలో అదే అసలైన అడుగు అవుతుంది.